Hello guys, welcome back my channel. Today recipe ఆవకాయ పచ్చడి ఈరోజు నేను చేస్తున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా 50 గ్రామ్స్ మెంతులన్నీ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. 2 మినిట్స్ వరకు సిమ్లోనే వేయించుకోవాలి. 50 గ్రామ్స్ జీలకర్రను వేసుకొని సిమ్లో, లో ఫ్లేమ్లో ఇది కూడా ఒక 1 మినిట్ వరకు వేయించుకోవాలి. చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేసిందండి. దాన్ని కూడా ఒక బౌల్లో తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆవాలని సిమ్లో వేసుకొని అర నిమిషం పాటు వేయించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నిదానంగా వేయించుకోవాలి. ఎందుకంటే అది ఉత్తిగానే చిటపటలాడుతుంది. ఆ తర్వాత అన్నీ ఒక ప్లేట్లో తీసుకొని చల్లగా అవనివ్వండి. ఆ తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఒక బేసన్లో ఇవి 4 మామిడికాయలండి. నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. చూడండి, ఎల్లిపాయలు ఒక పావు కేజీ ఉంటాయండి. ఇవన్నీ తీసుకొని కారం అండి, ఎర్రటి కారం, కారం లేకుండా వేసుకున్నాను. ఉప్పు తగినంత ఉప్పు, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఒక బేషన్లో నేను ఒక గ్లాస్ కొలతతో తీసుకుంటున్నానండి. ఆ గ్లాస్తోని నాకు 3 గ్లాసులు అయ్యాయండి మామిడి ముక్కలు. పచ్చడి ఎప్పుడైనా సరే అండి కొలతతో చేసుకుంటే చాలా రుచికరంగా ఉంటుందండి. చూడండి, నేను 3 గ్లాసుల మామిడికాయ ముక్కల్ని వేసుకున్నాను. ఆ తర్వాత వెల్లిపాయల్ని మిక్సీ పట్టుకున్నాను. జీలకర్ర మెంతుల పౌడర్ని మిక్సీ పట్టుకున్నాను. అన్నీ రెడీ చేసుకొని కలుపుకుంటే ఈజీగా అయిపోతుందండి. వేసుకున్నాను. 3 గ్లాసుల మామిడికాయలు ఉన్నాయి కాబట్టి నేను నాలుగు ఏదైనా సరే అండి, 4 గ్లాసులకి ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాస్ కారం వేస్తారండి కొలతలు. నాకు 3 గ్లాసులు అయినాయి కాబట్టి నేను ఆ గ్లాస్తో అర గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ ఉప్పు, కొంచెం అర గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ కారం వేసుకున్నానండి. నాకైతే సరిపోయిందండి.
కావాలంటే కొంచెం ఉప్పుని ఆపి ఆ తర్వాత మొత్తం కలిపాక చూసుకొని వేసుకోండి. పౌడర్ వేసి కలిపాను. ఇప్పుడు సాల్ట్ వేసి కలుపుతున్నాను. నేనైతే చూడండి కొంచెం తక్కువ తీసుకున్నాను సాల్ట్. ఆ తర్వాత మళ్ళీ కలుపుకున్నాను. ఈ రెండు వేసి మంచిగా మిక్స్ చేయాలి. బాగా కలపాలండి. ముక్కకి ఉప్పు పౌడర్ మంచిగా పట్టాలి. మినిట్స్ వరకు కలపాలండి. మంచిగా కలిపితే మంచిగా ముక్కకు పడుతుంది. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఆ వెల్లిపాయ పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అది కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం కారం వేసుకోవాలండి. కారం చూడండి ఎంత రెడ్గా ఉందో. కారం వేసుకొని కలుపుకోవాలి. చూడండి నేను కొంచెం కారాన్ని ఆపాను. అది కూడా కలిపాక మళ్ళీ కొంచెం కారం వేసుకొని కలుపుకుంటానండి. మనం కొంచెం చూసి వేసుకోవాలి. ఒకేసారి అలా వేయకుండా కొంచెం చూసి వేసుకుంటే బాగుంటుంది. కలుపుకున్న తర్వాత ఇది ప్యూర్ కోకోనట్ ఆయిల్ అండి. మనకి ఘానీలోంచి తీసింది. లీటర్ బాటిల్ వచ్చేసి 380 రూపీస్ అంట అండి. Pure oil. నేను వేరుశనగ నూనెనే వాడుతున్నానండి. అదైతేనే పచ్చళ్ళకి చాలా బాగుంటుందండి. అది మనకి తగినంత వేసుకోవాలండి. ఇష్టం, కొంచెం ఆయిల్ ఎక్కువ కావాలనుకుంటారు, కొంచెం తక్కువ కావాలనుకుంటారు. కానీ పచ్చళ్ళు కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటే పాడవ్వదు, టేస్టీగా ఉంటుంది, ముక్కతో పాటు మంచిగా కలిసిపోతుంది. మీరు కూడా కొంచెం ఆయిల్ని చూసి వేసుకోండి, మీకు తగినంత వేసుకోండి. ఆయిల్ వేసాక మంచిగా కలుపుకోండి. ఆయిల్ వేసాక కలిపితే దాంట్లో ఉప్పు, మనం వేసిన మెంతి powder.
I wish that I could cough out my emotions in a healthy manner. And just
చూడండి పచ్చడి ఎంత కలగా ఎంత యమ్మీగా కనబడుతుందో, చూస్తూనే తినబుద్ధి అవుతుంది. మీకు కూడా తినబుద్ధి అవుతుంది కదండి. మీరు కూడా పచ్చడి పెట్టుకొని నాకు కామెంట్ చేయండి ఎలా వస్తుందో.
పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో మామిడికాయ కలిపిన బేషన్లో వేడి వేడి అన్నం వేసుకొని, పల్లి నూనె వేసుకొని కలుపుకొని అందరం ఎంజాయ్ చేసామండి మామిడికాయ పచ్చడిని. మీరు కూడా ఈ సమ్మర్ స్పెషల్ మామిడికాయ పచ్చడిని చేసుకొని ఎంజాయ్ చేయండి. నాకు కామెంట్ చేయండి. ఓకే, బాయ్ బాయ్ అండి. నా వీడియోను చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఎంకరేజ్ చేయండి.